తెలుగు జాతి ఉన్నంత వరకు గుర్తుండిపోయే గొప్ప నటి సావిత్రి గారు. తెలుగు సినీ కళామతల్లి ముద్దు బిడ్డ అయిన ఆమె కనురెప్పలే కోటి భావాలు పలికేవి. తెలుగువారు సగర్వంగా చెప్పుకునే ఆడతనం ఆమెది. ముప్పై సంవత్సరాల తన సుదీర్ఘ ప్రస్థానం. ఆమెది నటన కాదు, జీవం అని మనల్ని మరిపించి మురిపించాయి. ఇప్పటికీ ఎప్పటికీ తెలుగువారి ఖ్యాతిని అఖండ జ్యోతిలా వెలిగించేవాళ్లలో ముందు వరుసలో ఉంటుంది ఆమె నటనా జీవితం. సినీ జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకున్న ఆమె వ్యక్తిగత జీవితంలో కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. ఆమె గొప్ప మనస్సును తెలియజేసే ఈ సంఘటనను ఒక్కసారి తెలుసుకుందాం. నాలుగు దశాబ్దాల క్రితం మద్రాసు మహానగరంలోని ఒక సాధారణమైన అద్దె ఇల్లు. ఒకప్పుడు లెక్కపెట్టకుండానే అడిగినవారికి లక్షల్లో దానం చేసిన ఆ ఇంట్లోని ఆ మహాతల్లి యొక్క బంగారు చేతులు ఇప్పుడు రోజువారీ జీతం కోసం ఎదురుచూస్తున్న నమ్మలేని రోజులు. తలుపు చప్పుడు అయింది. తలుపు తెరిస్తే ఎదురుగా ఒక వ్యక్తి కనిపించాడు. ఎవరు మీరు అంటే బదులుగా మీ అభిమానిని అమ్మా అని సమాధానం ఇచ్చాడు. లోపలికి తీసుకువెళ్లి అతని కష్టసుఖాలు అడిగింది ఆ మహానుభావురాలు. తనది కిళ్ళీకొట్టు వ్యాపారం అని, ఇప్పుడంతా నష్టపోయానని చెప్పాడు ఆ అభిమాని. తన దగ్గర సమయానికి డబ్బులు లేవు. ఒకప్పుడు బాగా బ్రతికి పది మందిని బ్రతికించిన ఆమెకి ఊరికే పంపడమంటే ఏంటో తెలియదు. ఆలోచించింది. తన బీరువా గుర్తుకు వచ్చింది. తనకి ఎంతో ఇష్టమైన రెండో మూడో పట్టుచీరలని అందులో దాచుకుంది. ఇప్పుడే వస్తాను బాబూ అని వెళ్ళి ఒక చీరె తీసుకుని చేతులు వెనక పెట్టుకుని అతనికి కనపడకుండా బయటికి వచ్చింది. వీధి చివర తనకి తెలిసినవాడికి ఇచ్చి, అన్నయ్యా, దీన్ని అమ్మి ఎంత వస్తే అంత పట్టుకురా అని చెప్పింది. తిరిగి లోపలికి వెళ్ళి అభిమానికి భోజనం వడ్డించింది. అరగంటకి చీరె తీసుకెళ్లిన ఆ అన్నయ్య వచ్చి ఒక ఐదు వేలు చేతిలో పెట్టాడు. ఆమె నవ్వుతూ అవి తీసుకుని లోపలికి వెళ్ళింది. కాని ఆ చీరె విలువ ఆ రోజుల్లోనే ముప్పై వేలు. మిగతా పాతిక వేలు ఆ అన్నయ్య జేబులో వేసుకున్నాడు.
ఆ విషయం తనకి తెలీదు. అంతెందుకు, ఆమె తన జీవితంలో అసలు డబ్బులు ఎప్పుడూ లెక్కపెట్టలేదు అంటే నమ్ముతారా? ఇలా లెక్కలేనంత మంది ఆర్థిక అవకాశ రాబందులు ఆమె జీవితంలో తారసపడ్డారు. ఆమె గొప్ప మనసును తమ స్వార్థం కోసం వాడుకున్నారు. ఆ మహానుభావురాలు భౌతికంగా ఈ లోకాన్ని వీడినప్పటికీ తెలుగువారి గుండెల్లో ఎప్పటికీ శాశ్వతంగా నిలిచి ఉంటుంది. తెలుగు సినిమా అనే ఒక పుష్పం ఉన్నన్ని రోజులు అందులోని పరిమళంలా ఉంటుంది సావిత్రి గారు. ఆ సూర్య చంద్రులు ఉన్నంతవరకు తెలుగు సినీ వినీలాకాశంలో ఎప్పటికీ ధృవతారగానే నిలిచి ఉంటుంది ఆమె.